కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
ఆకాశు నగరంత పడవ పాలయ్యింది.
ట్యాంకు బండా తల్లి తల్లడిల్లుతుంది, ఆకారమే మారెలాకారము.
ఆకారమే మారేలాకారము.
కిల్ల కొండ ఎత్తు వరదలే వస్తుంటే మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే.
గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతుంది గుమ్మం.
ముస్తఫా నగర్లో ఉన్నారా సార్? ఇటు కాదు సార్, మున్నేరు కాదు.
కళలకు గుమ్మం ఖమ్మమని అన్నారు, కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
మున్నేరు బ్రిడ్జి గజగజ వణికింది, కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
మాయలేడి లాంటి ఈ వాన వస్తుంటే నిదురన్నదే లేదు మా కనులకు.
నిదురన్నదే లేదు మా కనులకు.
అందరికీ నమస్తే అండి. మున్నేరు వరద ప్రభావ ప్రాంతమైనటువంటి దంసలాపురం కాలనీలో మేము ఉండటం జరిగింది. ఈ పట్ల ముఖ్యంగా కల్లూరు మండలం నుంచి మేము సేకరించడం జరిగింది. చెన్నూరు మరియు కల్లూరు పట్టణాల్లో గ్రామస్తుల నుంచి, షాపుల నుంచి కొన్ని పాత బట్టలు, కొన్ని కొత్త బట్టలు సేకరించడం జరిగింది. నిన్న మొన్న రెండు రోజులు ఆర్యవైశ్య సంఘం కల్లూరు వారు, వారి ప్రతినిధి వీరభద్రరావు గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు విజయ్ కుమార్ గారు, వాల్ఆఫ్ కైండ్నెస్ మేము దంతాల సుధాకర్ గారు, ఇంకా ఖమ్మం జీవీ మాల్ నుంచి మేము కొన్ని బట్టలు తీసుకోవడం జరిగింది. వాటిని ఉపాధ్యాయులు అమర్లపూడి చక్రవర్తి గారు మాట్లాడి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ మేము రెండు మూడు రోజుల నుంచి శ్రమకు వచ్చి మీకోసమే తీసుకురావడం జరిగింది. మీరు గొడవ పడద్దు, మీ అందరికీ ఉన్నాయి. కేఎస్ నాయుడు మరియు రమేష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు, వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఒక జిల్లా కాంగ్రెస్ మహిళా నాయకురాలు ప్రతిభారాణి గారు కూడా మాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇంకా చాలా ఉన్నాయండి, మీరు కంగారు పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు. ఇంకా మేము చాలా షాప్స్తో టైఅప్ అయ్యాం. మాకు బట్టలు కావాలి, వరద ప్రభావిత ప్రాంతాల్లో మేము పంచాలి అనే ఉద్దేశంతో చాలా మందిని టైఅప్ కావడం జరిగింది. వారందరూ మాకు హామీ ఇచ్చున్నారు. ఇది సక్రమంగా మేము మీకు పంచగలిగితే, మీరు సక్రమంగా మమ్మల్ని పంచనిస్తే వాస్తవంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి చేరితే ఇంకా ఇలాంటి వ్యాన్లు మేము ఇంకా రెండు మూడు తీసుకొస్తాం, అన్ని కొత్త బట్టలే తీసుకొస్తాం ఈసారి. మీరు మంచిగా గొడవ చేయకుండా మాకు సహకరించండి. మేము చాలా మందితోటి మాట్లాడాం, మీకోసం మేము సహాయం చేస్తాం. మేము మేము కష్టపడైనా సరే మీ దగ్గర తీసుకొస్తాం, మా చేతనైనంత సహాయం చేస్తాం. కానీ మీరు మాకు సహకరించండి, గొడవ పెట్టుకోవద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు. మీరు గొడవ చేసినట్లయితే మేము మా షాపు మొత్తం కట్ చేసుకుని వెళ్ళిపోతాం, అటువైపు కాలువడ్డో లేకపోతే వేరే చోటికి పోయి అక్కడ ఇచ్చేస్తాం జరుగుతుంది. మాకు అక్కడ అక్కడే ఇద్దామని మేము ప్లాన్ చేసుకున్నాం. కానీ మేడం గారు అందరూ వచ్చిన వాళ్ళందరూ అక్కడికే వెళ్తున్నారు, అక్కడే ఇస్తున్నారు, మరి మీరు ఇక్కడ ఈ ప్రాంతానికి ఎక్కువగా రావట్లేదు దాతలు, మీరు రావాలి సార్ అని ఖచ్చితంగా రావాలని మా మహేష్ గారు కానీ మేడం గారు కానీ కోరటం వల్ల మీకు మేము ఎవరు ఇవ్వట్లేదు కాబట్టి మేము ఇద్దామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ మాకు సహకరించండి. ఇవే కాదు, మళ్ళీ మీకు ఇంకా వేరే ఐటమ్స్ కూడా మేము తీసుకొచ్చి మేడం గారి సహకారంతో, మహేష్ సహకారంతో, సార్ సహకారంతో, ఇక్కడ అందరు పెద్దల సహకారంతో మీకు అందరికీ మళ్ళీ మేము అందిస్తాం. మళ్ళీ ఇంకా రెండు మూడు వ్యాన్లు మేము తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఆ విధంగా మీరు ముందు మాకు సహకరించండి. మేము తెచ్చినటువంటి ఇంటికి మాకు ఎన్నో ఇవ్వాలనుకున్నామో అవి ఇస్తాము, చాలకపోతే మళ్ళీ తీసుకొచ్చేస్తాం. ఓకే, అందరికీ ధన్యవాదాలండి.
నేను తెలుసు కేఎస్ నాయుడు చక్రవర్తి గారు ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ చేశారు. వారు కావాలని తీసుకొచ్చారు ఇక్కడికి తీసుకెళ్ళి. సుధాకర్ గారు టీచరు, సాంఘిక సంస్కర్త, అవార్డు టీచరు. తర్వాత రమేష్ గారు మీకు తెలుసు, నేను తెలుసు. మీకు అందరికీ ఇంకోటి చెప్తాం, బయటికి రావద్దు ఎవరు, ఇళ్ళలోనే ఉండండి. ఈ లారీ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాం, మళ్ళీ రేపు తీసుకొస్తాం, ఎల్లుండి తీసుకొస్తాం. ఇట్లా సహకరించి మొత్తం ఊరు మొత్తం కవర్ చేస్తాం.
ఒకసారి నాయుడు గారు.
ఓకే సార్ మాట్లాడతారు.
ఏమండి అందరికీ నమస్తే. ఇవి కల్లూరు మండలం నుంచి గ్రామ గ్రామాన తిరుగుతూ సేకరించాము. దీంట్లో దంతాల సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈ బట్టలు సేకరించడం జరిగింది. ఇమ్మడి చిన్నవీరభద్రరావు గారు, చక్రవర్తి గారు, ఏ, అట్లే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు సుధాకర్ గారు, నాయుడు గారు, మేమంతా కూడా చాలా కష్టపడి సేకరించాము. మీరందరూ సహకరిస్తే ఇంకా తీసుకొస్తాం. కాకపోతే సహకరించండి, అందరికీ అందిస్తాము. తలా ఒకటైనా తలా రెండు, దాన్ని వీలు బట్టి అందిస్తాం. ఎక్కువ మందికి అందియాలని ప్రయత్నం. జీవీకే మాలోళ్ళు కూడా విశిష్ట ఫౌండేషన్ మీద ఇక్కడ చాలా బట్టలు ఇచ్చారు. ఇంకా మీరు సహకరిస్తే మేము ఎక్కడి నుంచో సేకరిస్తే మీ దగ్గర తీసుకొస్తాం. సహకరించకపోతే ఏమైందంటే మీరు ఇక్కడికి వస్తే సహకరించకపోతే ఇక్కడ పోతే అక్కడ పోతే లాగేస్తున్నారు, అందరూ గలాట అవుతున్నారు, ఒకసారి గుంగుడుతున్నారంటే మేము రావడానికి కూడా ఇష్టపడము. కాబట్టి మీరు ఇళ్లలో ఉండండి, మేము ఇంటికి ప్రతి ఇంటికి అందిస్తాం. ఓకే అండి, thank you. Time kill అవుతుంది, కొద్దిగా సహకరించండి. ఎవరింట్లో వాళ్ళు ఉండండి.
ఎవరికైనా అందకపోతే మమ్మల్ని సంప్రదించండి. మళ్ళీ ఎవరైనా
ఎవరు
విశిష్ట ఫౌండేషన్ హెల్పింగ్ హ్యాండ్స్ అందరికీ, కల్లూరు మండల టీచర్స్ అందరికీ కూడా ఇలాంటి మాతృదేవోభవ అన్నట్లుగా సహాయం చేసే గుణం ఉన్న టీచర్స్ అందరికీ కూడా చక్రవర్తి గారికి, సుధాకర్ గారికి, విజయ్ కుమార్ గారికి, వీరభద్రం గారికి, కేఎస్ నాయుడు గారికి, మరి ఈ విధంగా ఈ డివిజన్ లో కూడా సహకరించి మరి బొమ్మిశెట్టి రమేష్ గారు కానీ, నరసరావు గారు కానీ, బ్రహ్మారెడ్డి గారు కానీ, ఈ డివిజన్ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఎన్నో కోట్లు ఉండొచ్చు, సహాయం చేసే మనసు ఉండాలి. మానవ సేవే మాధవ సేవ. ఇలాంటి వాళ్ళు సహృదయంతో మనకు వచ్చి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయండి. వాళ్ళకు కూడా సహకరించి మనకు వచ్చిన దాన్నే కూడా రాని వాళ్ళకు కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. అమ్మ అడగనిది అన్నం పెట్టదు, కానీ అడగకుండానే మనకి ఫలానా వరద ప్రాంతం ఇక్కడ ఉంది, కొత్తూరులో ఉంది అని ఒక టీచర్ గారు చెప్పతో చెప్పడంతో మరి మనందరికీ మనందరి కోసం వచ్చి మనందరి కోసం వచ్చి ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మీరందరూ కూడా మహిళలందరూ కూడా ఎవరికైనా ఆశ ఉంటుంది, చీర అంటే ఎవరికైనా ఇస్తారని ఆశ ఉంటుంది, మనకి కూడా ఇంకొకటి ఉండాలని ఆశ ఉంటుంది. కానీ మనమందరం ఆటో దగ్గరికి చుట్టూ తిరిగితే ఏమైతుందంటే చాలా గొడవలు అయ్యి వీళ్ళు ఇచ్చేదేమో కానీ గొడవలు అయినట్టు అయ్యి గొడవలు సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి మనం ప్రతి దాన్ని అర్థం చేసుకొని ఎవరి ఇళ్ల ముందు వాళ్ళకు ఉంటే ప్రతి ఒక్కరికి ఇచ్చినందుకు తీసుకున్నందుకు వాళ్ళ సంతోషాన్ని కలిగించి పంపించే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు దంశలాపురం కాలనీ వరదల వల్ల మునిగిపోయింది కాబట్టి సుమారు ఎనిమిది వందల కుటుంబాలు ఇక్కడ నిరాశ్రయ్యారు. కాబట్టి ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ చేసినటువంటి మన చక్రవర్తి గారు, అదేవిధంగా ఎక్కడో పెంచుదాం అనుకున్నటువంటి చక్రవర్తి గారు కూడా ఒక ఆలోచన వచ్చింది, దంశలాపురంలో నేను డ్యూటీ చేసిన మున్నేరు పక్కన ఉంది కదా, మనం కూడా వస్తే ఆలోచన బాగుంటుంది అని ఆలోచనతో చక్రవర్తి గారు, వీరభద్రరావు గారు, సుధాకర్ గారు, విజయ్ కుమార్ గారు, మన దీన్ని కోఆపరేట్ ఇచ్చినటువంటి కేఎస్ నాయుడు గారు. ఒకటేంటంటే గుర్తుపెట్టుకోండి, మీరందరూ నిరాశ్రయులు. గత పదకొండు రోజుల నుంచి అన్ని అందరు స్వచ్ఛంద సంస్థలు కూడా మీ అందరికీ ఏదో ఒకటైతే సాయం చేస్తున్నారు. వారు వచ్చే జీతంతో కొంత సేకరించి ఈ రోజు మన కాలనీకి రావడం చాలా అదృష్టం. అందుకని మేము అందరికీ వస్తాయి, కాకపోతే ఎవరి ఇల్లు కాడ వాళ్ళ నుండి ఇక్కడ నుంచి మేము ఆ పద్ధతిలో వాళ్ళు వాళ్ళు ఎట్లా అనుకుంటే అట్లా ఆ పద్ధతులు ఇచ్చుకుంటూ పోయిన తర్వాత మిగిలింది కూడా ఫుల్ఫిల్ చేస్తారట. మీరు అందరూ కూడా ఎవరి ఇళ్ళలో రావద్దమ్మా, మీరు దయచేసి ప్లీజ్ సహకరించండి మాకు.
కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
ఆకాశు నగరంతా పడవ పాలయ్యింది.
ట్యాంకు బండా తల్లి తల్లడిల్లుతుంది, ఆకారమే మారెలాకారము.
ఆకారమే మారేలాకారము.
కిల్ల కొండ ఎత్తు వరదలే వస్తుంటే మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే.
గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతుంది గుమ్మం.
మేము అందరికీ న్యాయం చేస్తాం, మేము ఈ దర్శనం అందరికీ ఇస్తాం. ఏమండి
కళలకు గుమ్మం ఖమ్మమని అన్నారు కళాకారులంతా రోడ్డునే
కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
మున్నేరు బ్రిడ్జి గజగజ వణికింది, కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
మాయలేడి లాంటి ఈ వాన వస్తుంటే నిదురన్నదే లేదు మా కనులకు,
నిదురన్నదే లేదు మా కనులకు.
యాడదాగున్నావు జంగమయ్యా గంగమ్మనొకసారి శాంతింపరా. యాడదాగున్నావు పరమశివుడా నీ గంగమ్మనొకసారి శాంతింపరా. కళదప్పిపోతుంది ఖమ్మం నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం నేడు కన్నీరు పెడుతుంది గుమ్మం. నా ఖమ్మం కన్నీరు పెట్టింది, కలకాల విపత్తులో కాక వికలమవుతుంది. ఏమీ వరద ఏమీ బురద, తెలంగాణ ఎర్ర కలువ, విప్లవాల విడిది చలువ, సీతారాముల సలికొండ, బౌద్ధ క్షేత్రముల నేలకొండ వానమ్మ వాకిట్లో వలవలలాడుతున్నాయి. వాగులు వంకలు వయసు రగిలిన యవ్వనంలా పరవళ్లు తొక్కుతూ పాలేరు జలములో పొంగి పొర్లుతూ పచ్చని పొలములు పొక్కలు పడుతుంటే నా రైతు కన్నీరు మున్నీరవుతున్నాడు. అలసి సొలసి ప్రకృతికి ప్రేమ పుడితే కారు మబ్బుల కన్నెర్రలో నా ఖమ్మం కలతప్పుతుంది, ప్రజల గుండెకు పొగ పెడుతుంది. ఎన్నడైనా చూశామా ఈ విపత్తును? పాపం కాలవొడ్డు పడిపడి ఏడ్చింది, ప్రకాష్ నగరు పంజరమైపోయింది. వీధి జల్లుల విన్యాసాలకు ఎక్కి ఎక్కి ఎక్కిరిస్తున్నాయి. ప్రయాణ వాహనాలు పడకేసి చలికాగుతున్నాయి. కొట్టుకుపోతున్న వస్తువులు కెవ్వు కెవ్వుమని అర్థిస్తూ అభ్యర్థిస్తున్నాయి. చిన్ననాటి కళాకారుల జీవితాలు వరదల్లో కొట్టుకుపోతూ కళామ్మ తల్లికి తన గోస చెప్పుకుంటున్నాయి. బ్రతుకు జీవుడా అంటూ చావును సంకన పెట్టుకొని పగలు రాత్రి కంటి మీద కునుకు లేకుండా కాలముతో కాపురం చేస్తున్నాము. ఎందుకో నా ఖమ్మం కన్నీరు పెట్టింది, ఎందుకో తెలియదు కానీ నా ఖమ్మం కన్నీరు పెట్టింది. కళదప్పిపోతుంది ఖమ్మం నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. కళదప్పిపోతుంది ఖమ్మం నేడు అల్లాడిపోతోంది గుమ్మం.
కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
ఆకాశు నగరంతా పడవ పాలయ్యింది.
ట్యాంకు బండా తల్లి తల్లడిల్లుతుంది, ఆకారమే మారెలాకారము,
ఆకారమే మారేరాకారము.
కిల్ల కొండ ఎత్తు వరదలే వస్తుంటే మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే.
గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా, గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతుంది గుమ్మం. కళలకు గుమ్మం ఖమ్మమని అన్నారు, కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
కల్లూరు మండలం నుంచి వాల్ఆఫ్ కైండ్నెస్ నిర్వాహకులు బండాల సుధాకర్ మరియు ఆర్యవైశ్య సంఘ ప్రతినిధి, అదేవిధంగా
నా బండి ఆడే ఉంది, నా చెప్పులు ఆడే ఉన్నాయి.
కొడిశాన విజయ్ కుమార్ గారు సేకరించినటువంటి బట్టలను తీసుకొచ్చి ఇక్కడ ఈరోజు సోమశిలాపురం కాలనీలో పంచివేయడం జరుగుతుంది. కల్లూరు పట్టణంలోని వస్త్ర దుకాణాల ప్రముఖులు, అదేవిధంగా ఆర్యవైశ్య ప్రముఖులు వీరభద్రరావు గారు వారి సహకారంతో వేలాది బట్టలను సేకరించి ఈ రోజు ఇక్కడ పంచివేయడం జరిగింది. ఖమ్మంలో జీవీమాల్ వారు సుమారు నాలుగు లక్షల రూపాయల బట్టలను మాకు ఇవ్వడం జరిగింది.
మరీ టైర్ కొద్దిగా అసట్టుకోండి.
బాబు బాబు వస్తుందా? పైకి పోతుంది.
అసలు ఎడిపో
వీడియో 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 ఒకసారి వస్తుందా?
లేదు సార్, మీరు వస్తున్నారు. మీరు వస్తున్నారు.
ఖమ్మం పట్టణంలోని ప్రముఖ వస్త్ర షాపు జీవీ మాల్ వారు దాదాపు నాలుగు లక్షల రూపాయల విలువైనటువంటి బట్టలను మాకు ఈరోజు అందించడం జరిగింది. అదేవిధంగా కల్లూరు పట్టణంలోని అనేక